Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో మరొక స్టాండర్డ్ జీకే అంశమైనటువంటి ముఖ్యమైనది ఏపీ హైకోర్టు ఎగ్జామ్స్కి, అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడేటువంటి ఒక ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి టాపిక్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అది భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలలో జరుపుకునే కొత్త సంవత్సరాలు, న్యూ ఇయర్స్ అంటాం కదా, ఆ కొత్త సంవత్సరాలకి పేర్లు ఏమిటి అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఒక కొత్త సంవత్సరం పేరిచ్చి దీనిని ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అని అడుగుతాడు. అందుకోసమని చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్, హైకోర్టుకి అయితే చాలా ఇంపార్టెంట్ ఇది. ఎస్ఎస్సి, అలాగే రైల్వేస్, అలాగే ఏపీడిఎస్సి, తెలంగాణ డిఎస్సి, ఎస్ఐ కానిస్టేబుల్స్ అన్నింటికీ కూడా ఇది ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కంటెంట్, మంచి కంటెంట్ అందుతుంది మీకు. షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Right, coming to the topic, రాష్ట్రాలు కొత్త సంవత్సరాల పేర్లు. ఇప్పుడు ఒకవైపు రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలలో కొత్తగా కొత్త సంవత్సరాలని, న్యూ ఇయర్స్ని ఏ పేరుతో జరుపుకుంటారు అన్నది చూద్దాం. చాలా రాష్ట్రాలు సేమ్ పేరుతో జరుపుకుంటాయి, కొన్ని రాష్ట్రాలకు విడిగా పేర్లు ఉంటాయి. ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, అలాగే తెలంగాణ అనేటువంటి ఒక రాష్ట్రము, అలాగే కర్ణాటక, ఈ మూడు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో కొత్త సంవత్సరం పేరు ఉగాది. దాన్నే మనం యుగాది అని కూడా పిలుస్తాం. సాధారణంగా ఇది మార్చ్ చివరి వారంలో రావడం జరుగుతుంది. మరీ తప్పితే ఏప్రిల్కు వెళుతుంది తప్ప మార్చ్ ఏప్రిల్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండు, మహారాష్ట్ర, గోవా, ఈ రెండు రాష్ట్రాలని తీసుకుంటే ఇక్కడ కొత్త సంవత్సరం పేరు గుడి పడ్వా అంటారు. కొత్త సంవత్సరం పేరు గుడి పడ్వా. ఇది కూడా మార్చ్ ఏప్రిల్ నెలలలో ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. నెక్స్ట్ గుజరాత్ అనే రాష్ట్రాన్ని తీసుకుంటే ఆ రాష్ట్రం యొక్క కొత్త సంవత్సరం పేరు నూతన్ వర్ష్ అంటారు. పేరేం లేదు, హిందీలో నూతన్ వర్ష్ అంటే కొత్త సంవత్సరం అని అర్థం. సాధారణంగా ఇది వారికి అక్టోబర్ నవంబర్ నెలలలో వస్తుంది.
నెక్స్ట్ మనకి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ అనే ఈ 5 రాష్ట్రాలలో కొత్త సంవత్సరం పేరు చైత్ర నవరాత్రి అని పిలుస్తారు. చైత్ర నవరాత్రి అనేది ఈ 5 రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలో కొత్త సంవత్సరంగా జరుపుకుంటారు. ఇది మార్చ్, ఏప్రిల్ నెలలలో వస్తుంది. నెక్స్ట్ మనకి మరొక 6 రాష్ట్రాలు పంజాబ్, హర్యానా, జమ్మూ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం. ఈ 6 రాష్ట్రాలలో వైశాఖి అని పిలుస్తారు, మేష సంక్రాంతి అని కూడా పిలుస్తారు. వైశాఖి అనొచ్చు, మేష సంక్రాంతి అని కూడా పిలవచ్చు. ఇది సాధారణంగా ఏప్రిల్ 13, 14 తేదీలలో సంభవిస్తుంది ఈ కొత్త సంవత్సరం ఆ 6 రాష్ట్రాలకి. అలాగే తమిళనాడు రాష్ట్రం యొక్క కొత్త సంవత్సరం పేరు పుతండు అంటారు. ఈ పుతండు అనేది ఏప్రిల్ నెలలో 13, 14, 15 తేదీలలో నిర్వహిస్తారు, పుతండు అంటారు. అలాగే కేరళ రాష్ట్రంలో విషు అంటారు. విషు ఫెస్టివల్ కేరళలో జరుగుతుంది. అది కొత్త సంవత్సరం సేమ్ ఏప్రిల్ 13, 14, 15 తేదీలలో జరుగుతుంది. నెక్స్ట్ అస్సోం అనే రాష్ట్రంలో బిహు పండగ జరుపుతారు. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. బిహు పండగ లేదా బిహు అనే కొత్త సంవత్సరం ఏ రాష్ట్రంలో పాటిస్తారంటే అస్సాం రాష్ట్రం. సేమ్ ఏప్రిల్ 13, 14, 15 తేదీల్లో ఏదో ఒక రోజు పడుతుంది. అలాగే ఒడిస్సా రాష్ట్రంలో పన సంక్రాంతి అని పిలుస్తారు. పన సంక్రాంతి అని ఒడిస్సాలో పిలుస్తారు. ఇది ఏప్రిల్ 13 లేదా 14 తేదీలలో నిర్వహిస్తారు. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో పహేలా బైసాక్ అని పిలుస్తారు. ఈ పహేలా బైసాక్ అనేది ఏప్రిల్ 14, 15లో ఏదో ఒక రోజున సంభవించడం జరుగుతుంది. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్లో లోజర్ అంటారు. కొత్త సంవత్సరాన్ని లోసర్ ఫెస్టివల్ అంటారు. ఇది ఫిబ్రవరి నెలలో వస్తుంది. అలాగే పార్సీ తెగ, పార్సీ కులానికి లేదా పార్సీ మతస్థులు కొత్త సంవత్సరాన్ని పోటేటి అనే పేరుతో జరుపుకుంటారు పార్సీలు. చాలా ఇంపార్టెంట్. అలాగే జొరాస్ట్రియన్ మతస్థులు కొత్త సంవత్సరాన్ని నౌరోజ్ అన్న పేరుతో జరుపుకుంటారు. అయితే ఇక్కడ పార్సీలు జరుపుకునే ఈ పొటేట్ ఆగస్టు 17, 18, 19లో ఏదో ఒక రోజు వస్తుంది. జొరాస్ట్రియన్లు జరుపుకునే ఈ నౌరోజ్ అనేది మార్చి 21న జరుపుకోవడం జరుగుతుంది. ఇది మన దేశంలో వివిధ రాష్ట్రాలు వాటికి సంబంధించిన కొత్త సంవత్సరాల పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మరొక ఇంపార్టెంట్ స్టాండర్డ్ జీకే మ్యూజిక్ కావచ్చు, డ్యాన్సెస్ కావచ్చు, వీటితో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.